కేరళలో ఓ వ్యక్తికి భయానక అనుభవం ఎదురైంది. వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి వెళ్లిన ఆ వ్యక్తి ప్రమాదవశాత్తు లిఫ్ట్లో ఇరుక్కుపోయారు. అయితే అదృష్టం బావుండి 2 రోజుల తర్వాత ప్రాణాలతో బయటకొచ్చారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఉళ్లూరు ప్రాంతానికి చెందిన 59 ఏళ్ల రవీంద్రన్ నాయర్ గత శనివారం మెడికల్ చెకప్ కోసం తిరువనంతపురం ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆసుపత్రికి వెళ్లారు. అవుట్ పేషెంట్ బ్లాక్లోని మొదటి అంతస్తుకు వెళ్లేందుకు లిఫ్ట్ ఎక్కారు. సరిగ్గా అదే సమయంలో ఎలివేటర్లో సమస్య తలెత్తి లిఫ్ట్ ఒక్కసారిగా ఆగిపోయింది. లిఫ్ట్ బలంగా ఊగటంతో రవీంద్రన్ ఫోన్ కింద పడి పగిలిపోయింది. దీంతో తాను చిక్కుకుపోయినట్లు ఎవరికీ చెప్పే అవకాశం లేకుండా పోయింది. లోపల నుంచి సాయం కోసం అరిచినా ఎవరికీ వినిపించకపోవటంతో అతడు ఇరుక్కుపోయిన సంగతి ఎవరికీ తెలియలేదు. సోమవారం ఉదయం లిఫ్ట్ ఆపరేటర్ రొటీన్ వర్క్ కోసం ఆసుపత్రికి వచ్చారు. అప్పుడు అది పనిచేయటం లేదని గుర్తించి రిపేర్ చేసి లిఫ్ట్ డోర్ తెరవగా అందులో రవీంద్రన్ స్పృహ తప్పి కనిపించారు. వెంటనే అతనికి ప్రాథమిక చికిత్స ప్రారంభించారు. ప్రస్తుతం అతడి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు తెలుస్తోంది. లిఫ్ట్ పనిచేయని విషయాన్ని కూడా ఆసుపత్రి సిబ్బంది గుర్తించలేదని సమాచారం. దీనిపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు రవీంద్రన్ ఎంతకీ ఇంటికి రాకపోవడంతో ఆదివారం రాత్రి ఆయన కుటుంబం మిస్సింగ్ కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.